శేఖర్ భాషా ఇతను బిగ్ బాస్ హౌస్లోకి రాకముందు సోషల్ మీడియాలో రాజ్ తరుణ్ లావణ్య విషయంలో కాంట్రవర్సీగా మారి తెగ వైరల్ అయ్యాడు. ఇక ఈ ఛాన్స్ని బిగ్ బాస్ టీం యూజ్ చేసుకోవాలని బిగ్ బాస్కి తీసుకున్నారు. భాష బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యాక బిగ్ బాస్ టీం ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ అవ్వలేకపోవడం వల్లే భాష eliminate అయ్యాడా అనేది ఈ వీడియోలో చూద్దాం. భాష హౌస్లో ఏదైనా ఇష్యూ జరిగితే తను స్టాండ్ తీసుకుంటాడు లేదా కాంట్రవర్సీ క్రియేట్ చేస్తాడని బీబీ టీం ఎక్స్పెక్ట్ చేసింది. ఎందుకంటే రాజ్ తరుణ్ లావణ్య విషయంలో రాజ్ తరుణ్ కంటే ఇతడు బాగా హైలైట్ అయ్యాడు. వాళ్ళ విషయంలో లావణ్యకు వ్యతిరేకంగా రాజ్ తరుణ్కి స్టాండ్ తీసుకుని సోషల్ మీడియాలో బాగా హైలైట్ అయ్యాడు. ఇక బిగ్ బాస్ హౌస్లో ఎటువంటి విషయాలు ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకపోవడం, అలాగే కామెడీ కూడా అంతగా పండించకపోవడం, మొదటి వారంలో బాగా యాక్టివ్గా ఉన్నాడు. జోక్స్ కూడా బాగానే వేసేవాడు. సోనియాతో గొడవపడి కంటెంట్ కూడా ఇచ్చాడు. కానీ రెండో వారం నామినేషన్స్లో భాష ఎక్కడ గొడవ పడలేదు, ఆర్గ్యుమెంట్ చేయలేదు. బీబీ టీం కావాల్సింది కంటెస్టెంట్స్ గొడవ పడాలి, కంటెంట్ ఇవ్వాలి. కానీ భాష రెండో వారంలో ఇవేమీ చేయలేదు. జోక్స్ కూడా కంప్లీట్గా మానేశాడు. దీంతో బీబీ టీం భాషని eliminate చేయడానికి ఆల్రెడీ డిసైడ్ అయ్యారు. అందుకనే ఈ వారం ఎక్కడా కూడా స్క్రీన్ స్పేస్ ఇవ్వలేదు. ఇక లాస్ట్ ఎలిమినేషన్ రౌండ్లో ఆదిత్య భాష ఉంటారు. ఫైనల్గా భాష eliminate అవుతాడు బిగ్ బాస్ హౌస్ నుండి. ఆదిత్య కంపేర్ చేస్తే భాష బాగానే ఆడాడు, కానీ ఆదిత్య సేవ్ అయ్యాడు. ఎందుకంటే ఆదిత్యకి స్ట్రాంగ్ పిఆర్ టీం ఉంది. పిఆర్ టీం ఓట్స్ వల్ల ఆదిత్య సేవ్ అయ్యాడు, భాష eliminate అయ్యాడు. నేను చెప్పిన ఈ రీజన్స్ వల్లే భాష eliminate అయ్యాడా లేక వేరే రీజన్స్ ఏమైనా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. థర్డ్ వీక్ నామినేషన్స్ విషయానికి వస్తే మాక్సిమం థర్డ్ వీక్ కూడా ఫేస్ టు ఫేస్ నామినేషన్సే ఉండొచ్చు. ఎవరు ఎవరిని నామినేట్ చేస్తారు, ఎవరు నామినేషన్స్ నుండి సేవ్ అవుతారు, ఎవరికి హైయెస్ట్ ఓట్స్ పడతాయి అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో థర్డ్ వీక్లో ఎవరు నామినేట్ అయ్యారు అనేది వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి.